యూత్ స్టార్ నితిన్ కథానాయకుడిగా Sreeram Venu దర్శకత్వంలో తమ్ముడు చిత్రం తెరకెక్కిన సంగతి తెలిసిందే. వరుస ప్లాప్ల్లో ఉన్న నితిన్ తమ్ముడుపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. ఎలాగైనా ఈ సినిమాతో హిట్ అందుకుని ఫామ్లోకి రావాలని చూస్తున్నాడు. ఇందులో నితిన్ అర్చరీ ఆటగాడిగా కనిపించనున్నాడు. సాధారణంగా ఇలాంటి ఆటలను ఏ దర్శకుడు హీరోల పాత్రలకు తీసుకోరు. ఎందుకంటే ఇవేమీ పాపులర్ గేమ్స్ కాదు. కానీ వేణు శ్రీరామ్ అందుకు భిన్నంగా అర్చరీ ఆటగాడి తెరపై ఆవిష్కరిస్తున్నారు. మరి ఆ సంగతేంటో తేలాంటి దర్శకుడు చెప్పిన సంగతుల్లోకి వెళ్లాల్సిందే. విలువిద్య చాలా పురాతనమైనది. అందుకే అర్చరీని ఏదైనా కథలో ఇమడ్చాలని చాలా రోజులుగా అనుకుంటున్నా. ఇది తమ్ముడుతో సరిగ్గా కుదిరింది. మిగతా ఆటల కంటే అర్చరీకి శారీరకంగా, మానసికంగా చాలా బలంగా ఎంతో ఏకాగ్రతతో ఉండాలి. గాలి వచ్చే దిశను, వేగాన్ని కూడా అంచనా వేయగలగాలి. అందుకే ఈ సినిమా కోసం నితిన్కు 15 రోజుల పాటు అర్చరీపై స్పెషల్ ట్రైనింగ్ ఇప్పించా. అడవిలో షూటింగ్ చేసినప్పుడు చాలామంది గాయాల అయ్యాయి. రోడ్లు సరిగ్గా లేక, వాహనాలు లొకేషన్ వరకు వెళ్లకపోవడంతో అడవిలోనే బాటసారులుగా మారాం. కానీ షూటింగ్ సమయంలో చాలా ఇబ్బందులు పడ్డాం. విక్రమ్ కమల్ హాసన్ పాత్ర కథలో ఎలా ప్రయాణిస్తుందో ఇది అదే పంథాలో ఉంటుంది. కథకు అనుగుణంగానే తమ్ముడు అనే టైటిల్ను ఫిక్స్ చేశాం. ఇదేదో పవన్ కళ్యాణ్ టైటిల్ అని పెట్టలేదు. అక్క, తమ్ముడు కథ కావడంతోనే టైటిల్ వచ్చింది. అంతకు మించి మరే కారణాలు లేవు అని అన్నారు.